Good morning friends. ఈరోజు Google AdSense PIN వచ్చింది. మీ అందరి సపోర్ట్తో ఇది సాధ్యమైంది. మీ అందరికీ ధన్యవాదాలు. యూట్యూబ్లో సక్సెస్ కావాలంటే నా అనుభవం, సొంతంగా వీడియోలు తీయండి, సొంతంగా వచ్చేసి షార్ట్స్ పెట్టండి. తప్పనిసరిగా యూట్యూబ్ మనకు ఫుల్ సపోర్ట్ చేస్తుంది. దానికి నేనే ఒక ఉదాహరణ. నేను నా భక్తి ఛానల్లో నా సొంత వీడియోలు, నా ఫోన్తో తీసిన వీడియోలే నేను పెట్టాను. నాకు వచ్చిన కాడికి నేను చెప్పాను. మీ అందరూ వచ్చేసి సపోర్ట్ చేశారు. దాంతో యూట్యూబ్ కూడా నాకు పూర్తిగా సహకారం అందించింది. గూగుల్ వచ్చేసి వారం రోజుల్లో నాకు పిన్ వచ్చింది. అన్నీ కూడా వచ్చేసి సమయానికి అన్నీ పూర్తయినాయి. దీని అన్నిటికీ పేరు పేరున మీకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా సలహా ఒకటే, నా అనుభవం, మీరు మీ సొంత వీడియోలు తీయండి, లైవ్ కూడా ఫేస్ లైవ్ పెట్టండి. ఫేస్ లైవ్ పెట్టి సొంత వీడియోలు చేసి మీకు వచ్చింది చెప్పండి చాలు, తప్పనిసరిగా మీరు సక్సెస్ అవుతారు. దానికి ఉదాహరణ నేనే. ధన్యవాదాలు.